ఈ వీడియోలో దొండకాయ రోటి పచ్చడిని చూపిస్తున్నా. ఇవాళ నేను ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. కొన్ని ఎండుమిరపకాయలు ఒక పదిహేను వరకు తీసుకోండి. ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, వేరుశనగపప్పు, పచ్చెనగపప్పు ఇవి లైట్గా వేయించుకోవాలి. నేను ఎక్కువగా పచ్చిమిరపకాయలే మొత్తం వేసి చేస్తాను, కానీ ఆ టైంకి పచ్చిమిరపకాయలు లేవు. అందుకని నేను జస్ట్ ఒక ఫైవ్ గ్రీన్ చిల్లీస్, నాలుగు టమోటాలు వేసాను. ఇంకా దొండకాయలు పావు కిలో కన్నా కొంచెం ఎక్కువే ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇదిగో ఈ రోల్లోనే చేస్తున్నా. రోటి పచ్చడి ఓపికండి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రోల్ నేను మేము చెన్నైలో ఉన్నప్పుడు తీసుకున్నాము. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అప్పట్లో పిల్లలు చిన్నగా ఉండి ఇందులో చేయడం కుదరక కొన్ని రోజులు పక్కన పెట్టేసా. ఇక్కడికి వచ్చాక మళ్ళీ అప్పుడప్పుడు వాడుతున్నాను అనమాట. రోటి పచ్చళ్ళు టేస్ట్కి చాలా బాగుంటాయి కదా, కాకపోతే ఇందులో చేయడం కొంచెం టైం పడుతుంది, కష్టమేం కాదు. ఇప్పట్లో అందరికీ ఉండే బిజీ షెడ్యూల్లో ఇవి వాడడం తక్కువైపోయింది, కానీ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.